శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో కుంభరాశి మిత్రుల గురించి ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని తెలుసుకోబోతున్నాము. ఈరోజు అనగా నవంబర్ 14 శుక్రవారం మీ జీవితంలో ఒక మైలురాయి రోజు. ఇది సాధారణమైనటువంటి రోజు కాదు. మీ భవిష్యత్తు తలుపు తడుతున్నటువంటి రోజు. మీ జీవితంలో చాలాసార్లు ఒక చిన్న నిర్ణయం 7 ఏళ్ల ఫలితాన్ని మారుస్తుంది అంటారని మీరు చాలాసార్లు వినే ఉంటారు. అదేవిధంగా ఈరోజు తీసుకునే ఒక నిర్ణయం మీ యొక్క భవిష్యత్తు తాళం చెవిగా మారబోతుంది అంటే మీరు నమ్ముతారా? మరి ఈ యొక్క వీడియోలో చాలా చాలా ప్రత్యేకమైనటువంటి ఈ విషయాన్ని తెలుసుకోబోతున్నాం. అలాగే ఈరోజు ఏం చేయడం వల్ల మీ యొక్క భవిష్యత్తు అనేది మరింత మెరుగుగా ఉండడానికి, మళ్ళీ మీరు అనుకున్నది సాధించడానికి మరి ఏ విధంగా ఉపయోగపడుతుందో మరి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి వీడియోను మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మరి ఆ యొక్క ముఖ్యమైన కీ పాయింట్స్ అనేవి మీకు అర్థమవుతాయి. కాబట్టి ఇక ఆలస్యం చేయకుండా వీడియోలో ముందుకు వెళ్ళినట్లయితే, కుంభరాశి ధనిష్ట నక్షత్రం 3, 4 పాదములు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు కుంభరాశి కిందకు రావడం జరుగుతుంది. కుంభరాశి అనేది రాశి చక్రంలోనే 11వ రాశి. ఈ 11వ రాశి అయినటువంటి కుంభరాశి వారు ఆలోచనాత్మకులు. సామాన్యంగా ఉండని ఆలోచనలతో ముందుకు సాగుతారు. వీరు ఇతరులు ఎవ్వరూ ఆలోచించని కోణంలో ఆలోచిస్తారు. వారి ఆలోచనలో చాలా గాఢత ఉంటుంది. వీరికి ముందు చూపు కూడా చాలా ఎక్కువ. ఒక ప్రణాళిక, సృజనాత్మకత అనేది వీరి యొక్క బలమని చెప్పవచ్చు. ఎప్పుడో జరగబోయే పనులు కూడా ఇప్పటి నుంచే ఒక ముఖ్యంగా ప్రణాళికలు వేసుకుంటూ కొన్ని చేయవలసిన పనులను ముందుగా పూర్తి చేయడానికి అలాగే ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వీరికి ఉండేటువంటి సృజనాత్మకత మరెవరికీ ఉండదు. కళ వీరికి ఒక ముఖ్యమైనటువంటి ఆయుధం అని చెప్పవచ్చు. కానీ కొన్నిసార్లు వీరు చాలా ఆలోచించి ఆలస్యం చేస్తారు. అంటే నిర్ణయం తీసుకోవడంలో సందేహం ఎక్కువగా ఉంటుంది. ఈరోజు మాత్రం ఆ యొక్క పరిస్థితి తారుమారవుతుంది. ఈరోజు కుంభరాశి వారు తీసుకునే ఒక స్పష్టమైన నిర్ణయం తరువాతి కాలంలో వీరిని కొత్త స్థాయిలోకి తీసుకువెళ్లేందుకు, కొత్త పనులు చేసేందుకు, మిగతా జీవితంలో పెద్ద స్థాయి మార్పులను అనుభవించేట్టుకు కారణం కాబోతుంది. అయితే ఇటీవలి రోజులుగా కుంభరాశి వారు జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి మలుపు దగ్గర ఉన్నారు.
కొంతమంది ఉద్యోగంలో మార్పు గురించి ఆలోచిస్తున్నారు. కొంతమంది కొత్త వ్యాపారం లేదా పెట్టుబడి గురించి ఆలోచిస్తున్నారు. మరికొంతమంది వ్యక్తిగత సంబంధాల విషయంలో ఒక నిర్ణయం తీసుకోవాలని తలపెట్టారు. ఈరోజు ఆ నిర్ణయం తీసుకోవాలా లేదా అనే సందిగ్ధంలో మీరు ఇంతవరకు ఉన్నారు. కానీ గ్రహస్థితులు చెబుతున్నాయి, ఈరోజు సాయంత్రం మీ మనసులో స్పష్టత వచ్చేలా చేస్తున్నాను. అయితే మరి ఈరోజు మీరు తీసుకునే ఒక నిర్ణయం మీ జీవితాన్ని మార్చేస్తుంది అంటే ఒక చిన్న అవును అనే పదం కావచ్చు, లేదా ఒక ధైర్యవంతమైన కాదు అనే పదం కావచ్చు. కానీ ఆ యొక్క నిర్ణయం మీ యొక్క భవిష్యత్తు దారిని తెరిచే తాళం చెవిలా ఉంటుంది. ప్రధానంగా అసలు కొందరికి ఇది ఉద్యోగంలో ఏ విధంగా ఉంటుందంటే, కొంతకాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం ఈరోజు మీ ముందుకు వస్తుంది. మీరు దాన్ని పట్టుకోవాలా లేదా అని ఆలోచిస్తున్నారని భావించవచ్చు. ఈరోజు మీరు తీసుకునే నిర్ణయం మీ యొక్క కెరియర్ దిశను మార్చవచ్చు. మరికొందరికి వ్యాపారంలో కొత్త ఒప్పందం, భాగస్వామ్యం లేదా పెట్టుబడి విషయమైన ఒక నిర్ణయం కీలకం అవుతుంది. మీ ఆలోచన తాత్కాలికంగా ఉండాలి. ఇది వ్యాపార అభివృద్ధికి తాళం చెవి లాంటిది అవుతుంది. అయితే వ్యక్తిగత విషయాల్లో మీరు ఎవరినైనా మళ్ళీ నమ్మాలా అని అనుకుంటున్నారు. ఈరోజు ఆ యొక్క నిర్ణయం తీసుకోవడం వలన మీ యొక్క మనసు కొత్త శాంతిని తెచ్చే అవకాశం ఉంటుంది. ఈరోజు మీరు తీసుకునే నిర్ణయం చిన్నదిగా అనిపించినా దాని ప్రభావం దీర్ఘకాలం ఉంటుంది. ఇది భవిష్యత్తులో సంతోషం, స్థిరత్వం, అభివృద్ధి తలుపులు తెరిచే విధంగా ఉంటుంది. మీరు తీసుకునే నిర్ణయాన్ని 1కి 10 సార్లు ఆలోచించి తీసుకున్నట్లయితే మీరు ఖచ్చితంగా అనేక సమస్యలకు, ఇబ్బందులు కూడా గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే కొన్ని విషయాల్లో అంటే కొందరికి వ్యాపార విషయాల్లో మభ్యపెట్టి వారి దగ్గర ఉన్నటువంటి ఒక మెటీరియల్ని మీకు ఎలాగైనా బలవంతంగా అంటగట్టాలని చూడడం కూడా జరుగుతుంది. అలాంటి విషయాల్లో మీరు ఎప్పుడైతే నో అని బలంగా చెప్తారో అప్పుడు మీరు ఆ యొక్క నష్టం నుంచి తప్పించుకున్న వారు అవుతారు. కానీ మీరు ముఖమాటం కొద్దో లేదా ఏదో మీరు వారు చెప్పిన మాటలకు లొంగి మీరు సరే అని తీసుకుంటానని ముందుకడుగేసినట్లయితే మీ యొక్క భవిష్యత్తులో అది పెద్ద నష్టాన్ని కూడా గురి చేస్తూ మిమ్మల్ని పెద్ద సమస్యల్లోకి నెట్టేస్తుంది. అంటే వ్యాపార రంగంలోనే కాదు, వివిధ రంగాల్లో వారికి కూడా ఈరోజు తీసుకునే నిర్ణయాలు అంత శక్తివంతంగా ఉండబోతున్నాయి. ఎందుకంటే ఈరోజు అంత శక్తివంతంగా ఉంటుందంటే దానికి ప్రధానమైనటువంటి కారణం మరి గ్రహస్థితి.
ఇది మీకు లభించిన శుభగ్రహ దృష్టి వల్ల. అంటే శుక్రుడు మీ యొక్క రాశికి అనుకూల స్థానంలో ఉన్నాడు. బుధుడు నిర్ణయ గృహంలో బలంగా ఉంటాడు. ఈ కలయిక వల్ల ఆలోచనలో స్పష్టత పొందుతాయి. దైవం మీకు చెప్పే సందేశం ఏంటంటే, ఇప్పుడే సరిగ్గా నిర్ణయం తీసుకో, రేపు దాని ఫలితాలు నీకు సంతోషాన్ని ఇస్తాయి. ఇప్పుడే సరైన నిర్ణయం తీసుకోకపోతే ఇబ్బందులు పడతావు అంటూ మీకు దైవం కూడా చెప్పడం జరుగుతుంది. ఇది కర్మ ఫలితంగా వస్తున్న శుభ పరిణామం. మీ యొక్క గత కృషి ఇప్పుడు మీకు ఫలితంగా లభించబోతుంది. అయితే ఈ యొక్క మంచి శుభ విషయాలు మీకు ఎవరి వల్ల జరుగుతాయంటే, ఈ పరిణామానికి కారణం ఒక వ్యక్తి లేదా ఒక అవకాశం కావచ్చు. కొంతమంది కుంభరాశి వారు ఒక పెద్దవారి సూచనల, సలహాల వలన సరైన నిర్ణయం తీసుకుంటారు. మరికొందరికి తమ స్నేహితుడు లేదా జీవిత భాగస్వామి సలహా కీలకం అవుతుంది. కొన్నిసార్లు ఇది అనుకోకుండా వచ్చిన పరిణామం వల్ల కూడా ఉంటుంది. ఒక ఫోన్ కాల్, మెసేజ్, ఒక ఆహ్వానం మీ ఆలోచనలను మార్చే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. మరి ఈ పరిణామాల వల్ల ఉండేటువంటి లాభ నష్టాలు ఏంటంటే, మీ కెరియర్ ఆర్థిక స్థిరత్వంలో కొత్త మార్గం తెస్తుంది. మీలో ధైర్యం, విశ్వాసం పెరుగుతుంది. దూరమైన వ్యక్తులు మళ్ళీ మీ యొక్క జీవితంలోకి రావచ్చు. మానసికంగా ప్రశాంతత, దైవంపై విశ్వాసం పెరుగుతుంది. మరి నష్టాలు ఏంటంటే, తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే మరి అడ్డంకులు రావచ్చు, చిన్న చిన్న అడ్డంకులు రావచ్చు. మీ యొక్క నిర్ణయాన్ని అందరూ వెంటనే అర్థం చేసుకోరు, కొంత విమర్శలు ఎదుర్కోవచ్చు. అయితే ఈరోజు ఏ విధంగా ఉండబోతుందంటే, ఉదయం సాధారణంగా ఉంటుంది. మధ్యాహ్నం తర్వాత శుభ గ్రహ ప్రభావం పెరుగుతుంది. సాయంత్రం 4 గంటల తర్వాత ఒక స్పష్టమైన ఆలోచన వస్తుంది. ఆ సమయమే మీరు ఒక పెద్ద నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. రాత్రి సమయంలో మీరు సంతృప్తిగా ఉంటారు. ఇదే సరైన నిర్ణయం అని మనసు మీకు చెప్పేటువంటి పరిణామాలు జరుగుతాయి. ఏ నిర్ణయం అంటే పాటించాల్సిన కొన్ని జాగ్రత్తలు ఏంటంటే, ఏ నిర్ణయం తీసుకునే ముందు ఒకసారి, ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ఒకసారి మనసుని ప్రశ్నించుకోండి. ఇది నాకు భయంతోనా లేక నమ్మకంతోనా అని ఆలోచించండి. ఆర్థిక నిర్ణయాల్లో ఎవరి సలహా తీసుకున్నారో గమనించండి. ఉదయం సూర్యోదయ సమయంలో సూర్యుని దర్శించండి. ఈరోజు పచ్చరంగు దుస్తులు ధరిస్తే శుభం.
నీటిలో పూలు వదలడం దైవ అనుగ్రహాన్ని తెస్తుంది. మరి ఈరోజు జీవితాన్ని కొత్త దిశలోకి తీసుకువెళ్లే రోజు. మీరు తీసుకునే ఒక నిర్ణయం భవిష్యత్తుకు తాళం చెవి లాంటిది. భయంతో కాదు, విశ్వాసంతో నిర్ణయం తీసుకుంటే విజయం తప్పకుండా మీకు వస్తుంది. అలాగే ఈరోజు చిన్న నిర్ణయం రేపటి విజయగాథకు ప్రారంభం అవుతుంది. మరి ఈరోజు మీకు వచ్చిన ఈ అవకాశాన్ని ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోండి. మరి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మరింత మందికి చేరుతుంది. మరి ఇలాంటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.